హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎండతో పని లేకుండా నిమ్మకాయ ముక్కల్ని ఉప్పులో ఊరబెట్టకుండా చాలా సులభంగా నిమ్మకాయ ఊరగాయని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చిన్న టీ గ్లాసుడు మెంతులను వేసుకుని మెంతులు సన్నటి సెగ మీద మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మెంతులని సరిగ్గా ఫ్రై చేయకపోతే పచ్చడి చేదొచ్చేస్తుందండి. అందువల్ల మెంతులని సమానంగా ఫ్రై చేసుకుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక చిన్న టీ గ్లాసుడు ఆవాలను కూడా వేసుకుని ఆవాలను కూడా ఇదే విధంగా సన్నటి సెగ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన ఆవాలను కూడా ఒక కప్పులోకి తీసుకోవాలి. రెండు కూడా బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నిమ్మకాయ ఊరగాయకి పసుపు రంగులో ఉండే నిమ్మకాయల్ని తీసుకోవాలండి. ఇవైతే నిమ్మరసం బాగా ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు 6 నిమ్మకాయలతోటి కొలత చెప్తున్నానండి. ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి తుడుచుకోవాలి. ఎటువంటి తడి ఉండకూడదండి. 4 నిమ్మకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పులోకి కొలిచి తీసుకోవాలండి. నేను చిన్న టీ గ్లాసుడు కొలతగా చెప్తున్నాను. 4 గ్లాసుల ముక్కలు వచ్చాయండి. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఎన్ని నిమ్మకాయలు అయితే కట్ చేసుకున్నామో అందులో సగం అంటే 4 కాయల్లో సగం 2 కాయల రసాన్ని వేసుకోవాలి. చల్లారిన మెంతులని ఇంకా ఆవాలని మెత్తగా మిక్సీ చేసుకుని పావు గ్లాసు మెంతిపిండి, అర గ్లాసు ఆవపిండి, 1 గ్లాసు కారాన్ని వేసుకోవాలి. అర గ్లాసు సాల్ట్ని వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనం ఎన్ని కాయలైతే కట్ చేసి ముక్కలుగా వేసుకున్నామో అందులో సగం నిమ్మరసం వేసుకుంటే ఊరేటప్పటికి ఊట బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏ గ్లాస్ తోటైతే కొలిచి పెట్టుకుంటున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వేరుశనగ నూనెని వేసుకోవాలి. నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. వేరుశనగ నూనె అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే మూడవ రోజు మరొకసారి కలుపుకొని చూసి వేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. పచ్చడి ఊరిన కొలది రుచి చాలా బాగుంటుంది. ఇందులో మెంతిపిండి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని 3 రోజులు పక్కన పెట్టుకోవాలి. మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. సాల్ట్ ఖచ్చితంగా తగ్గుతుందండి, చూసి వేసుకోవాలి. మొదటే సాల్ట్ని ఎక్కువగా వేసేసినట్లయితే ఉప్పు కసంగా అనిపిస్తుందండి. మూడవ రోజు చూసి వేసుకోవాలి. ఎటువంటి పచ్చళ్ళకైనా మూడవ రోజు తిరిగి కలిపినప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ తోటి సాల్ట్ పడుతుంది. మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఆయిల్ కూడా సీసాలోకి తీసుకునేటప్పుడు పైన ఒక చిన్న టీ గ్లాసుడు ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంతే, ఎంతో సులభంగా ఎండతో పని లేకుండా, ఉప్పులో ఊరబెట్టకుండా చాలా సులభంగా నిమ్మకాయ ఊరగాయ తయారైంది. తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి పచ్చడి పాడవదండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తినచ్చు. ఎటువంటి సాంబారు పులుసుల్లోకైనా నలుచుకోవచ్చండి. టిఫిన్స్లో కూడా నలుచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా నిమ్మకాయ ఊరగాయని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో మరిన్ని ఊరగాయల రెసిపీని రీసెంట్గా అప్లోడ్ చేశాను, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.